తెలిస్తే లాంటి రాక్షసి ప్రపంచంలోనే ఉండదు ఉండదనుకుంటా ఒక్కసారి ఇంటికి రా చెప్తాను నేను రాను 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 మళ్ళీ ఎప్పుడు ఫోన్ ఇక్కడ నా చివరి కోరిక ఇదే నా ఆఖరి కోరిక కూడా అది నీ కొన్ని చెప్పాలి నా గురించి కాదు పెళ్లి చేసుకోబోయే కల్పన అక్క గురించి కల్పన గురించి నువ్వు వస్తావు అనుకోలేదు పాపానికి శిక్ష పడాలి పడింది వద్దు నన్ను ఇలాగే పట్టుకో నన్ను ఇలాగే ఉంటనే హలో పోలీస్ స్టేషన్ ఇవన్న చాలా ఆనందంగా ఉంది చెల్లెక్కి నువ్వు తొడికా తర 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 రంగన్ స రండి చూస్తారామైందండి ఎవరిని అక్క అక్క ఎవరు తారా మా అక్క మరి అచ్చ ఎవరు చేశారు ఎవరు చేశారు కానీ తెలియదని ఆ మీద నిట్టారు ఎవరు బహుశా భర్త చేసి దొరకకుండా పారిపోదాం అనుకుంటున్నారా పారిపోతే మీరే హంతకులని నిర్ధారణ చేసుకుంటారు దొరికితే నేనే హంతకుడని శిక్షిస్తాను మీరు కాదుగా కాదని నాకు కానీ చట్టం నమ్మదుగా పారిపోయి నమ్మించగలరా అసలు హంతకుని పట్టుకునే చట్టానికి అప్పించారు ఆ పని ఇప్పుడు చేయొచ్చు లేదు నీకు తెలియదు ఇంతవరకు నేను కొన్ని వందల సార్లు కోర్టులు హాజరయ్యాను కొన్ని వందల సాక్ష్యాలు ఇచ్చింటాను ఎంతసేపు సాక్ష్యాన్ని న్యాయం జరిగింది కానీ ఇప్పుడు నేను నేను అవకాశం మీరు పారిపోయి తప్పు చేస్తున్నారు మీరు చూస్తున్న గుడ్డి నోకలాగే చట్టం కూడా గుడ్డి అనుకుంటున్నారు మీరు మారింది నిజమైతే పోలీసులకు పట్టుబడిపోండి పోలీసుల నుంచి తప్పించుకొని పారిపోయేవాడు నా భర్త కాకూడదు బాబు కల్పనే కాదు నేను అదే చెప్తున్నాను ఇక్కడి నుంచి పారిపోయావో నా మీదే చెప్పండి వాట్ కెన్ ఐ డూ ఫోర్ యూ చెయ్యని హత్యా నేరానికి శిక్ష పడ్డ ఒక వ్యక్తిని కాపాడాలి ఎవరా వ్యక్తి అభిమన్యుడని ఏం చేస్తుంటాడు